మీడియా మీదరికి హృదయపరం నమస్కారం తెలియజేస్తూ మనం రెండు మూడు రోజులుగా రెండు రోజులు కనుకుంటా తంబలపల్లిలో ఒక చిన్న డెన్ను అంటే ఒక నాలుగైదు ఒక రెండు మూడు వేలు రెంట్ ఉంటుంది అనుకుంటుంది అంత రెంట్ ఉన్న డెన్లో మద్యం ఏదో లెక్కర్ స్కామ్ అంటారో లేకపోతే దాని నకిలీ మంది అంటారు మద్యం అంటారో కల్తీ మద్యం అంటారో అది ఏదో వైసీపీ వరకే తెలుస్తుంది ఏమంటారో దొరికింది పట్టుకున్నారు ఎవరు పట్టుకునింది మా ప్రభుత్వం పట్టుచింది జనసేన టీడీపీ ప్రభుత్వం పట్టుకునింది అరెస్ట్ చేశారు ఎవరు పట్టు ఎవరు చేశారు మా ప్రభుత్వం చేసింది సస్పెండ్ చేశారు వాళ్ళని ఎవరు చేశారు మా ప్రభుత్వం చేసింది వాళ్ళ మీద చర్యలు తీసుకోమన్నారు ఎవరు చేశారు మా ప్రభుత్వం చేసింది మీరు ఏం చేశారు ఐదేళ్ళు రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు అనేక బెల్ట్ షాపులు అనేక కల్తీ మద్యం ఉన్నప్పుడు ఎక్కడైనా ఒకరిని కనీసం ఒక యాభై ఎంఎల్ బాటల్ పట్టుకునే చరిత్ర ఏమైనా ఉందా మీరు ఎందుకు పట్టుకోలేదు ఒకరు కూడా మీరే లిక్కర్ స్కామ్లో వేల కొట్టు దోచేసి ఇప్పుడు ఎంతమంది జైలు పోతామో మనం చూస్తున్నాం పట్టుకుంది మేము సస్పెండ్ చేసింది మేము అంత ధైర్యం మీరు కూడా చేశారా మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అంటే బ్యాచ్ ఎక్సైజ్ శాఖ మంత్రి నారాయణ స్వామిని అడుగుతున్నా మీరు ఎవరైనా సరే ఐదు సంవత్సరాల్లో ఇన్ని దొరుకుంటాయి ఎందుకు మీరు పట్టుకోలేదు మేము పట్టుకున్నాము కేసు పెట్టాము శిక్షిస్తున్నాము అసస్పెండ్ చేసాము అది మా కూటమి ప్రభుత్వం సత్తా అది మీరు దాని గురించి మాట్లాడడానికి పవన్ కళ్యాణ్ కానీ మాట్లాడుతూ ఉన్నారు కరెక్ట్ కాదు అది అతను ఉన్నాడు బందర్ స్టాండ్లో బాత్రూమ్లు గడుకుని అతనున్నాడు అనొచ్చు నేను కూడా మాజీ మంత్రి నాని పాలేరు నాని పేరు నాని గారు పాలేరు నాని బందర్ బస్ స్టాండ్లో బాత్రూమ్లు గడుక్కునే బతుకత్తండి అతను పవన్ కళ్యాణ్ గారిని విమర్శిస్తున్నాడు తమ్మలపల్లికి నీకేం సంబంధం మత్యం పవన్ కళ్యాణ్ గారు ఏమన్నా పవన్ కళ్యాణ్ గారు ఏం చేస్తున్నారు బయటికి రావాలి కదా అన్నాడు ఒరే నయన చెప్పేది గుర్తుపెట్టుకో నువ్వు సాక్షి పేపర్ టీవీ టీవీ సాక్షి పేపర్ చూడటం మానేసి మిగతా టీవీలు పేపర్లు చూస్తే పవన్ కళ్యాణ్ గారు ఎక్కడ తెలుస్తుంది పవన్ కళ్యాణ్ గారు ఎక్కడ తిరుగుతున్నాడు తెలుస్తుంది నువ్వు సాక్షి పేపర్లు సాక్షి టీవీలు చూస్తావు కాబట్టి నీకు ఆయన ఎక్కడ తెలియదు రాష్ట్రం తిరుగుతున్నాడు ప్రతి ప్రోటోకాల్ ప్రోగ్రాంకి వస్తున్నాడు క్యాబినెట్ మీటింగ్లకు వస్తున్నాడు పిఠాపురం సమస్యలే కానీ తీరుస్తున్నాడు రాష్ట్రపతి సమస్యలు తీరుస్తున్నాడు ఇంకోటి గుర్తుపెట్టుకో ఆయన ఆంధ్రప్రదేశ్ మాత్రం పరిమితం కాదు తమిళనాడు కర్ణాటక రాజకీయాల్లో కూడా కీలకమైన నేత పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి కర్ణాటకలో నీటి సరఫరా నీటి ఇబ్బందులు ఉంటే కూడా మొన్నటి మొన్న పవన్ కళ్యాణ్ గారికి విన్నది వచ్చింది సార్ మా సమస్య తీర్చండి అనేసి దాన్ని కూడా ప్రధానమంత్రితో అంటే ఆ శాఖ మంత్రితో మాట్లాడి మీ సమస్య తీరుసామని చెప్పిన నాయకుడైనా ఆయన తమిళనాడులో మనం చూసినాం మొదలైపోయినాడు ఎలక్షన్ రేపు ఎలక్షన్ ప్రచారం కూడా కూడా కీలక పాత్ర పోషించబోతున్నాడు రేపు అక్కడ పోటీ చేసినా ఆశ్చర్యం లేదు మేము అలాంటి నాయకుడైనా ఆయన ఎట్టా మీలాగా ఒక ఇంటికాడ కూర్చొని కాపలా కాసా పని పాట లేదు అనుకుంటున్నారా పవన్ కళ్యాణ్ గారు కనిపించట్లేదు ఎలక్షన్ ముందు ఊరికిపోయాడు అంటే అవును ఎలక్షన్ ముందు మీరు చేసిన అరాచకాలు అన్యాయాలు మీరు చేసిన దోపిడిని మేము ప్రజలకు చూపించాం ఇప్పుడు మేము ఇచ్చిన మాట ప్రకారం ప్రజలను పరిపాలించాలి ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేర్చాలి ఆ పనుల్లో ఉంటామా నీలాగా కుక్కలాగా ఉంటామా మైకుల ముందర ఒకటే చెప్తున్నాం పవన్ కళ్యాణ్ గారిని విమర్శిస్తే మాత్రం నాలుగు కత్తరిస్తాం నాని చెప్తున్నా పాలేరు నానికి హెచ్చరిస్తున్నాం పవన్ కళ్యాణ్ గారు పనితీరుని భేష నొప్పుకోం లేదంటే మీ జగన్మోహన్ రెడ్డి దగ్గర కూడా చెప్పాలి మమ్మల్ని సన్మానించాల్సింది పోయి మాకు సాల్వా కప్పాల్సింది పోయి మమ్మల్ని మాట్లాడతారని మాట్లాడలేము ఇంకా లేకపోతే ఆయన అద్భుతమైన పనితీరు నియోజకవర్గం ప్రజలు తిరుగుతున్నాడు మొన్నటిదాకా సినిమా కమిట్మెంట్ అని అయిపోయినాయి ఆయన పనిచేస్తుంటే ఆయన పాటిగా పనిచేస్తుంటే ఆయన నోటు కూర్చొని మాట్లాడతావా నాలుగు కత్తిరిస్తాం దాన్ని ఏమనుకుంటున్నావు ఆయన ఒక మాట మాట్లాడినా ఊరుకునేది తెలియదు ఎందుకంటే మీ ప్రభుత్వంలో మీ పని తిరగని తెలుసు లెక్కర్ స్కాములు చేసి వేల కోట్లు దూర చేసి జైలు ఓసేసుకుంటారు మీ నాయకులందరూ నువ్వు మమ్మల్ని మాట్లాడతావు సుగాలి ప్రీతి కేసు గురించి మాట్లాడతాడు మళ్ళీ సుగాలి ప్రీతి కేసు సీబీఐకి అప్పగించాము మీరు ఐదేళ్ళు ఏం చేశారు కనీసం కానిస్టేబుల్ ప్రీతి సుగాలిప్రీతికి సీబీఐకి అప్పగించాము మేము ఇప్పుడు సీబీఐ ఎంక్వైరీ జరుగుతోంది ఉంది సీబీఐ ఉంది కాబట్టి మరి ఎక్కువ మాట్లాడకూడదు మేము కూడా ఓకే సిబిఐ చూసుకుంటుంది మేము వచ్చిన హామీలు నెరవేరుస్తున్నాం పని పోతున్నాం ప్రజల మిప్పుల పొందినాం అసలు సూపర్ సిక్స్లో లేనిది కూడా ఆటో వాళ్ళకి పదహైదు వేల రూపాయలు కూడా సూపర్ సిక్స్ చెప్పలేదేమో ఇచ్చామే ప్రభుత్వ బడ్జెట్ ఉన్నా లేకపోయినా మేము ఇచ్చిన హామీలు నెరవేరుస్తున్నాము ఉచిత బస్సు కానీ సూపర్ సిక్స్ కానీ పింఛన్ కానీ మీరేం చేశారు లిక్కర్ స్కామ్ చేసి మద్యం నకిలీ మద్యం దాగిపెచ్చి ప్రజలు చంపినారు వేల కోట్లు దోచుకొని వాటాలు పంచుకున్నారు పేరే నాని చెప్తున్నాం తిరుపతి జనసేన పార్టీ తరఫున నుంచి పాలేరు నాని క్షమించే పేరు మారుస్తున్నారు పాలేరు నాని అతని ఎవరికి పాలేరులో అతనికి తెలుసు అతను ఎవరికి పాలేరులో అతను అందరికీ అతనికి తెలుసు పవన్ కళ్యాణ్ గారిని గారి మాట్లాడితే బందర్ వచ్చి బస్టర్లో నిలబెట్టి బట్టలు ఓడిసి నాలుగు కోసం చెప్పి హెచ్చరిస్తున్నాం మా నాయకుడు మాట్లాడే అర్హత మీ నాయకుడు అంటే ఎవరు నువ్వు పాలేరు పనిచేస్తాను మేము మాజీ ముఖ్యమంత్రి అతనికే లేదు నీకు ఎక్కడి నుంచి వస్తుంది లిక్కర్ స్కామ్ లో మేము ఛాలెంజ్ చేస్తున్నాం సీఎం జగన్మోహన్ బ్యాచ్కి ఛాలెంజ్ చేస్తున్నాం మీరు ఒక్కరైనా పట్టుకున్నాం యాభై ఎంఎల్ మధ్యమే నకిలీ మధ్యం పట్టుకున్నాం చూపించారా చరిత్ర చూపించండి మేము ఒప్పుకుంటాం ఎక్కడ లేదు పట్టుకుంది మేము కేసు పెట్టి మేము సస్పెండ్ చేస్తాం ఇంకా విచారిస్తున్నాం ఇప్పుడు కూడా తాజాగా ఎంతమంది మొత్తం లిస్టు తీస్తున్నాం బయట అందరం అరెస్ట్ చేస్తాం ఎవరు ప్రసక్తే లేదు అది మా ప్రభుత్వ పనితీరు మీలాగే దొంగసారి కానీ ప్రజలు ప్రాణం తీయట్లే ఇంకోసారి కానీ పవన్ కళ్యాణ్ గారు మాట్లాడితే వైసీపీ నేతలు చెప్తున్నాం కబర్దారు మర్యాదగా ఉండం ఒకటి ప్రతి విషయం పవన్ కళ్యాణ్ గారు మాట్లాడే అవసరం ఉందా అధికార ప్రతినిధులు మాట్లాడే ఛాన్సెస్ ఉన్నాయి ఇప్పుడు జనసేన పార్టీ తరఫున స్పోక్స్ పర్సన్ ఉన్నారు అధికార ప్రతినిధులు రోజు ప్రతిరోజు మేము టీవీ పెట్టుకోవాలి ప్రతిరోజు చాలా గురించి మాట్లాడుతూనే ఉన్నాం అంటే అన్ని పవన్ కళ్యాణ్ గారు మాట్లాడే అవసరం ఇప్పుడు లిక్కర్ స్కామ్ జరిగింది టీడీపీ చేశారు టీడీపీ సస్పెండ్ చేశారు చంద్రబాబు వాళ్ళ పార్టీ వాళ్ళు చూసుకుంటారు మేము కూటమి ఉన్నాం కాబట్టి మా వాయిస్ మేము వినిపిస్తున్నాం మీరు ఎప్పుడైనా ఒకరిని పట్టుకున్నారా లేదు కదా దాని పవన్ కళ్యాణ్కి ఏ సంబంధం అండి పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం నకిలీ మద్దతు తయారు చేస్తారంటే పవన్ కళ్యాణ్ గారు తర్వాత వాటాడికే పవన్ కళ్యాణ్ కాచి చెప్పారా ఆయన ఎందుకు మాట్లాడతారు మీరు ఆయన శాఖలో ఆయనకి ఇచ్చిన నియోజకవర్గంలో ఏమైనా ఇబ్బందులు ఉన్నాయో చెప్పండి మీరు పవన్ కళ్యాణ్ గారు మీరు మాట్లాడతారు ఎక్కడున్నారంటే

ఫ్రీగా ఎంటర్‌టైన్‌మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్‌టైన్‌మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకొని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి